గాండ్లపెంట మండల ఎంపీ ఎన్నికలను ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ బహిష్కరించ బహిష్కరించడం జరిగింది ఎందుకంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు దౌర్జన్యాలకు నిరసనగా మన పార్టీ ఈరోజు ఈ ఎన్నికలను బహిష్కరి బహిష్కరించ బహిష్కరించాలనే నిర్ణయానికి వచ్చినాం నిన్న ఇరవడవ తేదీ ఈ ఎన్నికలు సజావుగా సాగేందుకు ప్ర ప్రత్యేక ఏర్పాట్లు చేసినారని మేము అనుకున్నాం కానీ ఈ అధికారులు వ్యవస్థ అంతా ఒక పక్క ఏకపక్షంగా వ్యవహరించింది నాకు కదిల్లో హౌస్ అరెస్ట్ చేసినారు అదే కాక మన నాయకులందరినీ హౌస్ అరెస్ట్ చేసి ఎవరికి గాండ్లపెంట్ పోనీకుండా చేసినారు అలా చూస్తే కూటమి నేతలు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు ప్రతి ఒక్కరు ఎంపీడీ ఆఫీస్ ముందర నిలబడినారు ఎంపీడీ ఆఫీస్లో పోతున్నారు మనకైతే కదిల్లోనే నిర్బంధించినారు మన కార్యకర్తలని ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు దూరం అక్కడే పెట్టేసి వాళ్ళు ఏకపక్షంగా వ్యవహరించినారు మనకు మెజారిటీ ఐదు మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్సీబీ పార్టీకి ఉండగా వాళ్ళు కేవలం ఇద్దరే ఎదురున్నారు ఇద్దరుండి వాళ్ళు ఎలా ఎన్నికలు జరపాలి ఎలా ఎలా మెజారిటీ వస్తుందని ప్రతి ఒక్కరూ ఇక్కడ గమనించగలరని నేను ఆశిస్తున్నాను ఐదు మంది మా ఎంపీటీసీలు చాలా లాయల్గా ఉండి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మేము వైఎస్ఆర్సీబీ పార్టీకే వేస్తాం మీ ప్రలోభాలకు మేము లొంగం అని చెప్పిన దాన్ని గాను వాళ్ళు రోజు మాకు టైం దొరికితే మేము లోపరుచుకువచ్చు అని ఆలోచించినారు దానికి విరుద్ధంగా మన ఎంపీటీసీలు స్ట్రాంగ్గా నిలబడినారు మేము కూడా ఈ ఎన్నికలను బహిష్కరించడం జరిగింది రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది ఈ ఎంపీపీ పదవి ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆల్రెడీ ఉందో దాన్ని మేము అలాగే తప్పకుండా నిలబెట్టుకుంటాం రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి చోట జెండా ఎగర ఎగర ఎగరేస్తుంది మరియు ప్రత్యేకంగా ఎవరైతే ఈ గలాటాలు చేయాలి ఎవరైతే ఈ దౌర్జన్యాలు చేయాలని ఆలోచించి గార్డ్లమెంటులో నిన్నట్టు నుంచి మఖాం వేసినారో కూటమి నేతలు వాళ్ళందరూ వాళ్ళ క కలలు కానీ మిగిలిపోతాయని నేను అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేనైతే కార్యకర్తలు మా వెన్నెముక కార్యకర్తల కోసమే మేము ఉన్నాం కార్యకర్తల కోసం ఉంటాం వాళ్ళ వాళ్ళ కోసం మేము నిలబడతాం కార్యకర్తలు ఎక్కడా మీరు ఆలోచించిన అవసరం లేదు అధైర్యంగా ఉండవలసిన అవసరం లేదు ధైర్యంగా ఉండండి మేము కార్యకర్తల కోసం మేము కానీ జగన్ సార్ మననే చెప్పినారు టూ పాయింట్ జీరోలో కార్యకర్తలు కార్యకర్తలే ఇంపార్టెంట్ అని కాబట్టి కార్యకర్తలు ఇక్కడ ఇంపార్టెంట్ నినగానే చూసినాం మేము ఎవరికి పిలవకపోయినా మా నియోజకవర్గ నలుమూల నుంచి కార్యకర్తలు ఎలా వచ్చినారంటే మన ఎంపీపీ గెలుస్తున్నాడని వాళ్ళు వచ్చినారు కానీ ఏదైతే వీళ్ళు ఆశించినారు అది దక్కలేకపోయింది ఈరోజు మేము ఎన్నికలు బహిష్కరించినాం ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముందంటే అధికార పక్షానికి ఈ నాయ ఆఫీసర్లు ఏకపక్షంగా వివరిస్తున్నారు ఆఫీసర్లు మీరు ఆలోచించండి చట్టబద్ధంగా పోండి మీరు అన్ని పార్టీలు ఒకటే మీకు మీరు న్యాయంగా న్యాయబద్ధంగా మీరు వివరించాలని మీ కూడా నేను వినవించుకుంటున్నాను జయ జగన్